హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Thindham Ra. Summer వచ్చేస్తే బోల్డ్ పనులు ఉంటాయండి. ఎందుకంటే వడియాలు పట్టుకోవాలి, పచ్చళ్ళు పట్టుకోవాలి, కారాలు ఆడించుకోవాలి. ఇవన్నీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు అయితే ఈ సమ్మర్లో పెట్టుకునే వడియాలు చూద్దాం. చిన్న చిన్న వడియాలు, చిట్టి వడియాలు, ఫ్లవర్ వడియాలు అంటారండి. కొంతమంది అయితే గోరు వడియాలు అంటారు. ఈ వడియాలు ఎలా పట్టుకోవాలో, ఈ వడియాలతో కూర ఎలా వండుకోవాలో చూద్దాం పదండి. ఈ కూర అయితే చాలా రుచిగా ఉంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ కూరను చేసుకోవాలంటే 5 నిమిషాలు పడుతుందండి. ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు కూడా ఈ కూరను తయారు చేసుకోవచ్చు. ఈ వడియాలు ఎలా పట్టుకోవాలి, ఈ కూర ఎలా తయారు చేయాలో చూడాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
మా వీడియోస్ని మీరు లైక్ చేయండి, కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి.
రేషన్ బియ్యం 2-3 సార్లు శుభ్రంగా కడిగి బాగా ఆరబెట్టుకోవాలండి. ఆరిన తర్వాత మరపట్టించుకోవాలి. మరీ మెత్తగా కాకుండా బూర్లు పిండిలాగా ఆడించుకోవాలండి, అంటే బరకగా ఆడించుకోవాలి. ఓ బౌల్ తీసుకుని దాంట్లో ఒక చెంబు నిండుగా పిండి వేసుకుంటున్నాను. మనం ఏ చెంబుతో అయితే పిండి తీసుకున్నామో అదే చెంబుతో ఒక చెంబు నీళ్లు పోసుకుని ఈ పిండిలో ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఉండలు ఉంటే కనుక వడియాలు పెట్టుకున్నప్పుడు ఉండలు ఉండలుగా ఉంటుంది, అందుకు లిక్విడ్గా బాగా కలుపుకుంటూ ఉండాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ పైన కుక్కర్ కానీ ఒక పెద్ద కడాయి కానీ పెట్టుకోవాలి. దాంట్లో మనం ఏ చెంబుతో అయితే పిండి తీసుకున్నామో అదే చెంబుతో 4 చెంబులో వాటర్ పోసుకోవాలి. ఇక్కడ కుక్కర్లో 4 చెంబులు వాటర్ పోసుకున్నాను, పిండిలో ఒక చెంబు వాటర్ పోసుకున్నాను, మొత్తం 5 చెంబులు వాటర్ అండి. వాటర్ని బాగా మరిగించుకోవాలి. మరిగించిన తర్వాత మనం కలిపి ఉంచుకున్న పిండిని మరలా గరిటతో బాగా కిందకి పైకి బాగా కలుపుకోవాలి. మరుగుతున్న వాటర్లో ఈ పిండిని వేసి వెంటనే గరిటతో బాగా కదుపుకోవాలి. వెంటనే కదపకపోతే కనుక ఉండలు కడుతుందండి. వడియాలు పెట్టుకున్నప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. పిండి వేసిన వెంటనే కదుపుకుంటూ ఉండాలండి. స్టవ్ని మీడియం లెవెల్లో పెట్టుకుని చక్కగా ఉడికించుకోవాలి. బాగా ఉడికితే కనుక వడియాలు చాలా బాగా వస్తాయి. తర్వాత మీ టేస్ట్ తగ్గట్టుగా పచ్చిమిర్చిని అల్లం పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఈ పిండి ఉడుకుతున్నప్పుడు మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని వేసి పిండిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని పిండిని కొత్త కొత్తలాడే వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడకడం వల్ల వడియాలు పెట్టుకున్నప్పుడు విరిగిపోకుండా ఉంటాయి. తర్వాత దీంట్లో 2 స్పూన్లు నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వుల ప్లేస్లో మీరు జీలకర్ర కూడా వేసుకోవచ్చు. అల్లము పచ్చిమిర్చి పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి. స్టవ్ ఆఫ్ చేసి ఈ అల్లము పచ్చిమిర్చి పేస్ట్ వేసి పిండిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. దీనివల్ల పిండి వడియాలు పెట్టుకున్నప్పుడు నల్లగా రాకుండా చక్కగా తెల్లగా వస్తాయి వడియాలు. పిండి కొంచెం చల్లారిన తర్వాత ఒక ప్లేట్లో కానీ ఒక బేషన్లో కానీ వేసుకుని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత వడియాలు పెట్టుకోవచ్చు. ఎండలో పెట్టక్కర్లేకుండా నీడలోనే పెట్టుకునే విధానం చూపిస్తాను ఇప్పుడు పదండి. ఒక అట్ట తీసుకుని దానిపైన ఒక ప్లాస్టిక్ కవర్ వేసుకుని నాలుగు వైపులా క్లిప్పులు పెట్టుకోవాలి, ప్లాస్టిక్ కవర్ కదలకుండా. తర్వాత చేతిని తడి చేసుకుంటూ పిండిని తీసుకుని చిన్న చిన్న వడియాల్లా పెట్టుకోవాలండి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న సైజులో వడియాలు పెట్టుకోవాలి.
ఎండలో పెట్టిన అవసరం లేకుండా ఇంట్లోనే అట్టపైన ఇలా ఫ్యాన్ గాలి కూర్చుని పెట్టుకోవాలి. తర్వాత ఈ అట్టను తీసుకెళ్ళి ఎండలో పెట్టుకోవాలి. చక్కగా ఎండ మనకు తగలదండి. చక్కగా ఇలా వడియాలన్నీ పెట్టుకోవచ్చు. ఇంట్లోనే పిండి చల్లారిపోయిన తర్వాత ఇలా అట్టపైన పెట్టుకుని ఎండలో పెట్టుకుంటే చక్కగా మన ఎండ తగలకుండా ఉంటుంది. వడియాలు కూడా బాగా ఆరుతాయండి. ఈ వడియాలు 2-3 రోజుల పాటు బాగా ఎండనివ్వాలి. ఎండిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే సంవత్సరం పైన నిల్వ ఉంటాయి. ఈ వడియాలు వేపించి పిల్లలకి స్నాక్స్గా కూడా పెట్టొచ్చండి. అలాగే కర్రీ కూడా చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు ఈ వడియాలు ఎలా వేపుకోవాలో చూద్దాం పదండి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని దాంట్లో నూనె వేసుకోవాలి. నూనె మట్టుకు బాగా వేడవనివ్వాలి. వేడైన తర్వాత మనం బాగా ఎండబెట్టిన వడియాలు వేసి వేయించుకోవాలి. ఇలా పువ్వుల్లా పొంగుతాయండి. అందుకని దీన్ని ఫ్లవర్ వడియాలు అంటారు, చిట్టి వడియాలు అంటారు, గోరు వడియాలు అని కూడా అంటారండి. ఒక ప్రాంతంలో ఒకలా పిలుస్తారు. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఇప్పుడు ఈ వడియాలతో కూర ఎలా చేసుకోవాలో చూద్దామండి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని కొంచెం నూనె వేసుకోవాలి. తర్వాత దాంట్లో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగడం కోసం ఒక పావు స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాము. ఉప్పు అంతా ఉల్లిపాయ ముక్కలు బాగా పట్టేలా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు చక్కగా ఇలా వేగిన తర్వాత పసుపు, కారం వేసుకోవాలి. అలానే కొంచెం మసాలా పొడి కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఉల్లిపాయ ముక్కలు బాగా పట్టేలా కలిపి ఒక గ్లాసు వాటర్ పోసి మూత పెట్టుకుని బాగా ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాలు బాగా ఉల్లిపాయ ముక్కలు ఉడికించుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందో ఒకసారి చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోతే కనుక కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. వడియాలు కూడా సాల్ట్ వేసాం, చూసి వేసుకోండి. నీళ్ళని ఇలా బాగా మరిగిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న వడియాలు వేసుకోవాలి. వడియాలు వేసి ఎక్కువ కదపనవసరం లేదండి. ఒక్క 2 నిమిషాలు మూత పెట్టి మగ్గితే చక్కగా మగ్గిపోతాయండి. రెండే రెండు నిమిషాలు కర్రీ కూడా అయిపోతుంది. చూడండి చక్కగా ఎలా ఉడికిపోయిందో. ఎక్కువసేపు ఉడకనవసరం లేదండి. కొంచెం ఇలా వాటర్గా లిక్విడ్ లిక్విడ్గా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. చల్లారిన తర్వాత కొంచెం కూర గట్టిపడుతుంది. కూర చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. తర్వాత సర్వింగ్ బౌల్ వేసుకుని సర్వ్ చేసుకోండి. అంతే అండి, పిండి వడియాలతో కూర రెడీ అయిపోయింది. ఈ పిండి వడియాలతో పాలు పోసి కూడా కూర వండుకోవచ్చు అండి. చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిండి వడియాలు ఎలా పెట్టుకోవాలో, వాటితో కూర ఎలా వండుకోవాలో చూశారు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.